Welcome to VINAY Europe Telugu Truck Vlogs. Please like, share and subscribe.
Hi friends, welcome back to our channel. చూడండి, ఈరోజు నేను సిక్స్ డేస్ బ్యాక్ TEMU order పెట్టాను. మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎట్లానో ఇక్కడ TEMU అనే యాప్ ఉంటుంది. అది చైనా ప్రోడక్ట్, బట్ ఏంటంటే బాగుంటాయి. నేను సిక్స్ డేస్ బ్యాక్ నాకు ట్రక్ కావాల్సినవి అన్నీ ఆర్డర్ పెట్టాను. లైక్ ఛార్జర్సు, ఫోన్ హోల్డరు అన్నీ పెట్టాను. అవి ఈరోజు వచ్చినాయి అని చెప్పారు. అవి నేను పిక్ చేసుకోవటానికి వెళ్తున్నాను. వీళ్ళు ఏంటంటే మన ఊర్లో లాగా ఇంటికి తెచ్చేవారు, లేకపోతే మన ఆఫీస్ అడ్రస్కి అట్లా తెచ్చేవారు. ఒక బాక్స్ ఉంటుంది, జెట్ పాకెట్ అని చాలా బాక్సెస్ ఉంటాయి. మన యాప్లో యాప్లో కోడ్ పంపిస్తాడు, ఇట్లా ఉంటుందండి. అవి నేను ఆర్డర్ పెట్టింది కోడ్ ఉంటుంది. ఆ కోడ్ వచ్చేసి నేను కోడ్ వచ్చేసి మనం దాని దగ్గరికి వెళ్తే ఆ కోడ్ టైప్ చేస్తే ఆ బాక్స్ ఓపెన్ అవుతుంది. అది చూపిస్తాను మీకు. ఇట్లా ఉంటుంది ఇదంతా. మనం డైరెక్షన్ నొక్కగానే సేమ్ వెళ్ళిపోద్ది. ఎక్కడ మనం ఎక్కడ ఉందో అది సేమ్ డైరెక్షన్కి. దీన్ని జెట్ బాక్స్ అంటారండి. ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడికి వస్తుంది మన ఆర్డరు. ఇక్కడ మన ఫోన్కి ఒక కోడ్ వచ్చింది, ఇక్కడ ఉంది కదా. ఇట్లా ఎంటర్ చేసి కోడ్ కొడితే చూడండి ఇట్లా ఓపెన్ అయిద్ది. మన పార్సిల్ లోపల ఇన్సైడ్ ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి లోపల ఏమైనా ఉన్నాయని, ఏం లేవు. తర్వాత బాక్స్ క్లోజ్ చేయాలి. పార్సిల్ ఈ పార్సిల్ ఇంటికి వెళ్ళి మనం ఓపెన్ చేసి చెక్ చేసుకొని ప్రోడక్ట్స్ బాగున్నాయా లేవా అని చూసుకోవాలి. బాగాలేకపోతే వాళ్ళకి TEMU వాళ్ళకి మళ్ళీ రిటర్న్ బ్యాక్ పెడితే మన ఫండ్ మనకి రిటర్న్ ఇస్తారు. మనం ఆర్డర్ పెట్టాం కదండి, ఆర్డర్ పెట్టింది ఇదిగో ఇట్లా వచ్చింది. రూమ్కి వచ్చి ఇట్లా ఓపెన్ చేసుకొని మనం పెట్టినవి. ఇది వచ్చేసి కారు ఫోన్ హోల్డర్ అండి. మనం ట్రక్లో వాడుకోవటానికి నేను ఫోన్ హోల్డర్ తీసుకున్నాను. ఇదంతా చైనా ప్రోడక్ట్స్ ఇవన్నీ, కానీ చైనా ప్రోడక్ట్స్ ఇక్కడ బాగా వస్తాయి. అంత స్ట్రాంగ్గా ప్లాస్టర్ వేసాడు.
ఇది వచ్చేసి కారులో మనం ఫోన్ పెట్టుకునే హోల్డరు. ఇట్లా పెట్టేసి ఏసీకి పెట్టేసి ఫోన్ ఇట్లా పెట్టుకోవడానికి మాకు ట్రక్లో బాగా పనికొచ్చింది ఇది. ఫోన్ ఇట్లా పెట్టంగానే ఇదొకటి పర్లేదు, అది బాగుంది. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి వాటర్ బ్యాగ్ చూపిస్తాను ఇది కూడా. ఇది వాటర్ బ్యాగ్. ఇది ఎయిట్ లీటర్స్ can. ఇది ఇట్లా పెట్టుకొని మనం ట్రక్లో బాగుంది, ఇది పర్లేదు. పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ పట్టుకొని ట్రక్లో వాడుకోవటానికి పర్లేదు, బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఇది స్క్రీన్ గార్డ్స్ అండి కెమెరాకి. ఇది వచ్చేసి ఏం పెట్టాను, ఇది ఇంకొక ఫోన్ హోల్డరు. ఇది ఇది ఫోన్ హోల్డరు. ఇది పర్లేదు, బాక్స్ చూడటానికి బాగుంది. ఎట్లా ఉంటుందో నాకు తెలియదు ఇన్సైడ్ యూజ్కి. ఇది టూ ప్రోడక్ట్స్. ఇది టూ ఇన్ వన్ అండి. ఏసీకి యాక్చువల్ ఇది గ్లాసు ఫిట్ చేసుకోవటానికి డాష్ బోర్డ్ ఫిక్సింగు అండ్ రెండిటికి కలిపి ఇచ్చాడు. మన త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ అవుతుంది. ఇట్లా ఓపెన్ చేసి జస్ట్ ఫోన్ ఇట్లా పెట్టుకొని మనం ఎట్లా కావాలంటే అట్లా టర్న్ చేసుకోవచ్చు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్నింగ్ బాగుంది ఇది. మనం ఎంత లాంగ్ కావాలన్నా అంత లాంగ్ పెట్టుకోవచ్చు. ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. ఇది ఎట్లా కావాలంటే అట్లా టర్న్ చేసుకోవచ్చు. బాగుంది.
ఓకే, బాగుంది. ఇవండి నేను పెట్టిన ఐటమ్స్. చెత్త చెత్తగా పడేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి SUBSCRIBE చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.